Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట నాలుగుకు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును వేరువేరు వీడియోల్లో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం పదమూడో పేజీలో ఉన్న విందు కథను చదువుకుందాం. విందు అంటే ఏంటమ్మా? రకరకాల పిండి వంటలతో చేసే భోజనాన్ని విందు అని అంటారు. ఈ కథలో ఎవరు విందుకెళ్లారు, అక్కడ ఏం జరిగింది మొదలైనవన్నీ తెలుసుకుందాం. ఒకరోజు సూర్యుడు, చంద్రుడు, వాయువు విందుకెళ్లారు. వాళ్ళ తల్లి నక్షత్రం వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారా అని ఆమె ఆత్రంగా ఎదురు చూడసాగింది. ఏమైందిటమ్మా? ఒకరోజు సూర్యుడు, చంద్రుడు, వాయువు అంటే గాలి, ముగ్గురు కలిసి విందుకెళ్లారట. వాళ్ళ అమ్మెవరు? నక్షత్రం. వీళ్ళ ముగ్గురు ఎప్పుడు తిరిగి వస్తారా అని ఆవిడ ఆత్రంగా ఎదురు చూస్తున్నారట. సూర్యుడు, వాయువు అక్కడ విందులో వడ్డించిందల్లా కడుపు నిండా మెక్కారు. ఇంకా ఏమున్నాయి, ఇంకా ఏమున్నాయి అని అడిగి తెలుసుకుని సుష్టుగా భోంచేశారు. వాళ్లకు తింటున్నప్పుడు తల్లి ఒక్కసారి కూడా గుర్తుకు రానేలేదు. కేవలం కడుపే కైలాసంగా భావించారు తప్ప తమ తల్లి గురించి ఆలోచించనే లేదు. అయితే చంద్రుడు మాత్రం తల్లిని మరిచిపోలేదు. తన ముందుంచిన రుచికరమైన పదార్థాలలో కొన్నింటిని తల్లి కోసం జాగ్రత్తగా మూట కట్టుకున్నాడు. ఏం జరిగిందిటమ్మా? సూర్యుడు, వాయువు ఏమో అక్కడ విందులో వడ్డించినవన్నీ కూడా చక్కగా కడుపు నిండా తిన్నారట. ఇంకా ఏమున్నాయి, ఇంకా ఏమున్నాయని అడిగి మరీ తిన్నారట. వాళ్ళలా తింటున్నప్పుడు ఒక్కసారి కూడా వాళ్ళ అమ్మ వాళ్ళకి గుర్తు రాలేదుట. ఎంతసేపు కడుపే కైలాసం అనుకొని హాయిగా వాళ్ళ భోజనాలు వాళ్ళు చేశారు. చంద్రుడు మాత్రం ఏం చేశాటమ్మా? తనకి వడ్డించిన వాటిల్లో రుచికరమైన పదార్థాలన్నింటిలో కొన్నిటిని తీసి వాళ్ళ అమ్మ కోసం జాగ్రత్తగా మూటగట్టి ఉంచాట. వాళ్ళు విందు ముగించి ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి దాటింది. అయినా వాళ్ళమ్మ నక్షత్రం వాళ్ళ కోసం మేలుకొని ఉంది. బిడ్డలు ముగ్గురు ఇంటికి రాగానే, నాయనా, నా కోసం ఏం తెచ్చారు మీరు అడిగింది ఆశగా. అమ్మ మాట విన్న సూర్యుడు కాస్త ఉలిక్కి పడుతూ, అయ్యో, నీకోసం నేనేమీ తేలేదమ్మా. వాళ్ళు పెట్టింది స్నేహితులతో హాయిగా ఆస్వాదించానే తప్ప నువ్వు గుర్తుకు రాలేదమ్మా అన్నాడు. కొడుకు మాటలు విన్న చుక్క తల్లి గుండె కలుక్కుమంది.
ఆమె వాయువు వైపు చూసింది. అతడు ఇలా సమాధానం ఇచ్చాడు. వాళ్ళు ఏం చేశారటమ్మా, ముగ్గురు భోజనాలు అయిపోయాక ఇంటికి తిరిగి వచ్చారట. అప్పటికే అర్ధరాత్రి అయిపోయిందిట. కానీ వాళ్ళమ్మ నక్షత్రం పాపం వీళ్ళ కోసం ఎదురు చూస్తూ మేలుకుతో కూర్చొనుందిట. ముగ్గురు ఇంటికి రాగానే, నాయనా నా కోసం ఏం తెచ్చారు మీరు అని ఆశగా అడిగిందిట. వాళ్ళ అమ్మ మాట విని సూర్యుడు ఒక్కసారి ఉలిక్కిపడ్డాట. ఉలిక్కిపడి ఏం చెప్పాడు? అయ్యో అమ్మా, నీకోసం నేనేమీ తేలేదు, హాయిగా నేను నా స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ పెట్టినవన్నీ నేను తిన్నాను తప్ప నువ్వు గుర్తు రాలేదని చెప్పి చెప్పాట. కొడుకు మాటలు విన్న నక్షత్రం పాపం చాలా బాధపడిందిట. ఆమె ఏం చేసింది తర్వాత, రెండో కొడుకున్నాడు కదా అక్కడ వాయువు, అతని వైపు చూసిందిట. అతను ఎలా సమాధానం ఇచ్చాడో చూద్దాం. నేను కూడా నీకోసం ఏమీ తేలేదమ్మా, నేను సుష్టుగా భోంచేయటానికి విందుకు వెళ్ళాను తప్ప నీకోసం ఏదో ఒకటి తేవాలనుకోలేదు. ఆ తల్లి హృదయం మరింత గాయపడింది. ఆమె వీడేం చెబుతాడో చూద్దామనుకుని చంద్రుని వైపు చూసింది. ఏమన్నట్టమ్మా వాయువు? నేను కూడా నీకోసం ఏం తేలేదమ్మా, నేను భోంచేద్దామని వెళ్ళానే తప్ప నీకేదో తేవాలని నేను అనుకోలేదు అని అన్నట్ట. ఆవిడ అది విని ఇంకా బాధపడిందిట. ఇంకా సరే మూడో కొడుకు ఏం చెప్తాడో అని చంద్రుని వైపు చూసిందిట. చంద్రుడు తల్లితో ఇలా అన్నాడు, అమ్మా, నువ్వొక పళ్ళెం తీసుకురా, నీకోసం అత్యంత రుచికరమైన పదార్థాలను తెచ్చాను. నేను విందులో ఏ పదార్థం తింటున్నా నువ్వే గుర్తుకు వచ్చావంటే నమ్ము. చంద్రుడి మాటలు విన్నా చుక్కతల్లి హృదయం ఆనందంతో నిండిపోయింది. ఏం చెప్పాట చంద్రుడు? అమ్మా, వెళ్ళి నువ్వు ఒక పళ్ళెం తెచ్చుకో, నీకోసం అత్యంత రుచిగా ఉన్నటువంటి పదార్థాలని తీసుకొచ్చాను, అక్కడ ఏ పదార్థం తింటున్నా కూడా నాకు నువ్వే గుర్తొచ్చావమ్మా అని అన్నట్ట. ఆ మాటలు వినేసరికి ఆవిడ హృదయం ఆనందంతో పొంగిపోయిందిట. చుక్క తల్లి తరువాత సూర్యుడి వైపు తిరిగి ఇలా శపించింది, నువ్వు విందు ఆస్వాదిస్తున్నప్పుడు నీకు నీ తల్లి గుర్తుకు రానందుకు నువ్వు సిగ్గుపడాలి. నువ్వు వట్టి స్వార్థపరుడివి కనుక ప్రజలు నిన్నెప్పుడూ తిట్టుకుంటారు. నీ కిరణాల వేడి ప్రజలను బాధపెట్టుగాక. నువ్వు తీవ్రంగా మండుతున్నప్పుడు నీ మొహం ఎవ్వరూ చూడరుగాక చూడరు. నిన్ను చూడగానే నెత్తి మీద గుడ్డైనా వేసుకుంటారు లేదా గొడుగైనా అడ్డం పెట్టుకుంటారు. అప్పుడు ఏం చేసిందిటమ్మా వాళ్ళమ్మ నక్షత్రం? సూర్యుడి వైపు తిరిగి అతన్ని శపించిందిట. ఏమని శపించిందిటమ్మా? నువ్వు అక్కడ విందు చక్కగా తింటున్నప్పుడు ఆస్వాదిస్తూ ఒక్కసారి కూడా నేను గుర్తు రాలేదు కదా, నువ్వు వట్టి స్వార్థపరుడివి కాబట్టి నిన్ను ప్రజలందరూ తిట్టుకుంటారు. ఎందుకంటే నీ వేడి కిరణాలు ప్రజలందరినీ బాధ పెడతాయి. అందుకని నువ్వు తీవ్రంగా ఉన్నప్పుడు నీ మొహం కూడా వాళ్ళు చూడరు. నువ్వు కనిపించంగానే ఏం చేస్తారు? నెత్తి మీద గుడ్డైనా వేసుకుంటారు, గొడుగైనా అడ్డం పెట్టుకుంటారు అని శాపం ఇచ్చిందిట.
తరువాత చుక్క తల్లి వాయువు వైపు చూస్తూ ఇలా శపించింది, నువ్వు కూడా స్వార్థజీవివి. విందు ఆస్వాదిస్తున్నప్పుడు నేను నీకు గుర్తుకు రాలేదు. ఎండాకాలం నీ వడ సోకి ప్రజలు బాధపడతారు. సూర్యుని వేడిని వడగాలిగా మార్చి జనాలను బాధపెట్టే నిన్ను ప్రతి ఒక్కరూ నిందిస్తారు. నిన్నెవ్వరూ అభిమానించరుగాక. ఏమని శాపమిచ్చిందిటమ్మా వాయువుకి? నువ్వు కూడా వట్టి స్వార్థపరుడివి. విందు ఆస్వాదిస్తున్నప్పుడు కనీసం నేను ఒక్కసారి కూడా నీకు గుర్తు రాలేదు కదా. నువ్వు ఎండాకాలంలో వడగాలిగా మారి ప్రజలందరినీ బాధ పెడతావు. కాబట్టి జనాలందరూ ఏం చేస్తారమ్మా, వడగాలిని తిట్టుకుంటూ ఉంటారు కదా. అలా ప్రతి ఒక్కళ్ళు నిన్ను తిట్టుకుంటారు, నిన్ను ఎవ్వరూ కూడా అభిమానించరు అని చెప్పి, అభిమానించటం అంటే నిన్నెవ్వరూ కూడా ఇష్టపడరు అని చెప్పిందిట. చివరన చుక్క తల్లి చంద్రుని వైపు తిరిగి ఇలా సౌమ్యంగా అంది, బిడ్డ, విందు తింటున్నప్పుడు కూడా నువ్వు నన్ను మరవలేదు. తల్లి పట్ల నీ కృతజ్ఞత ఉంది. ఇది అరుదైన అమూల్యమైన సుగుణం. ఇక మీదట నువ్వు చల్లగా ఉంటావు. నీ కిరణాలు ప్రజలకు హాయి ఆనందాన్ని కలిగిస్తాయి. నిన్ను అందరూ ప్రశంసిస్తారు. నీ రాక కోసం ప్రజలు నిరీక్షిస్తారు. ఏం చేసిందిటమ్మా ఇంకా? చంద్రుడి వైపు తిరిగిందిట. తిరిగి సౌమ్యంగా మాట్లాడిందిట. ఏమని మాట్లాడిందిట? బిడ్డ, నువ్వు విందు భోజనం చేస్తున్నప్పుడు కూడా నన్ను గుర్తుపెట్టుకున్నావు. నీకు తల్లి అంటే చాలా ఇష్టమని నేను గ్రహించాను. ఇది చాలా మంచి గుణం. సుగుణం అంటే ఏంటి? మంచి గుణమని. కాబట్టి నువ్వెప్పుడూ చల్లగా ఉంటావు. నీ కిరణాలు ప్రజలకు ఎప్పుడూ హాయిని ఆనందాన్ని ఇస్తాయి. నిన్ను అందరూ కూడా మెచ్చుకుంటుంటారు. చందమామ అంటే అందరికీ ఇష్టం కదా, అలా అందరూ మెచ్చుకుంటుంటారు. నీ రాక కోసం అందరూ ప్రజలందరూ కూడా నిరీక్షిస్తుంటారు, అంటే ఎదురు చూస్తూ ఉంటారు అని అతన్ని ప్రశంసించిందిట. ఈ కథను సోదం రామ్మోహన్ గారు రచించారు. ఈయన కాలము రెండు మూడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి పన్నెండు పదకొండు రెండు వేల ఎనిమిది. పత్రికా రచయిత, పలు రచనలు, అనువాదాలు చేశారు. నిఘంటు నిర్మాణం కూడా చేశారు. రెండు దశాబ్దాల పాటు విశాలాంధ్రలో, ఒక దశాబ్దం పాటు ఉదయంలో పనిచేశారు. ఈ కథ చాలా బాగుంది కదమ్మా, చక్కగా ఇంకొకసారి చదవండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.